శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. శ్రీ సాయినాథుని యొక్క సాన్నిధ్యంలో ఆచార్య భరద్వాజ మాస్టర్ యొక్క ఆశీస్సులతో శ్రీ సాయి మాస్టర్ ప్రవచనంలోని అంశాన్ని అధ్యాయం 6లో ఉన్న సబూరి అనే అధ్యాయం ద్వారా అందులో మాస్టర్ గారు భగవద్గీతలో కృష్ణ భగవానుడు ఏం చెప్పాడో అటువంటి ప్రశ్నకి మాస్టర్ గారు ఇచ్చిన వివరణ అద్భుతం, అమోఘం. అంటే అందరూ శ్లోకాలు చెప్పచ్చు, దాని భావాన్ని అప్పచెప్పచ్చు కాక, కానీ వివరణ కావాలి కదండి. ఆ వివరణ లేకపోతే మనకేం అర్థమవుతుంది? మనకేం అర్థం కాదు. అందుకే ఆ వివరణ ఇచ్చాడు మనకు భరద్వాజ మాస్టర్ గారు. భరద్వాజ మాస్టర్ గారు లభించడం మనం పూర్వజన్మ సుకృతం. ఇప్పుడు ఎంతమంది భగవద్గీత శ్లోకాలు చదువుతున్నారు, కంఠస్థం పెట్టేశారు, 7 శ్లోకాలు చెప్పగలుగుతున్నారు, కానీ అందులో ఆ ఒక్క శ్లోకాన్ని భావాన్ని సరైన అవగాహన చేసుకోగలుగుతున్నారా అని మనం ప్రశ్నించుకుంటున్నామండి. వాళ్ళెవరి సంగతి పక్కన పెడదాం. ఎందుకంటే సకల శాస్త్రాల సారాంశము భగవద్గీత. మరి ఆ భగవద్గీతల సారాంశాన్ని మనం యొక్క అవగాహన ఎంత మేర మనం గుర్తుపెట్టుకున్నాం, దాన్ని పూజిస్తున్నాం. అందుకంటే వేదాల సారాంశం అంతా ఒక గోవు అయితే ఆ గోవులో ఉన్న పాలు సారం. ఆ సారాన్ని తన గోపాలుగా మారి మన కృష్ణ భగవానుడు అందించాడు. మరి ఇక్కడ కృష్ణ భగవానుడు అందించిన శ్లోకాలలో ఆ అందించిన దాన్ని మనం పూజాగృతికే పరిమితం చేసుకుంటున్నాం. ఆ అమృతం సారం చెప్తున్నాడు, రే పాలు తాగితే ఎంత బలం ఉంటుందిరా, ఎంత శక్తి నీకు వస్తుంది, కాబట్టి పాలు తాగడం అలవర్చుకో. పాలు బూస్ట్ కలుపుకుంటామా అదే కలుపుకో అనుకోవద్దు, స్వచ్ఛమైన పాలు తాగండి, అందులో ఇంతటి అమృత గుణాలు ఉంటుంది అని చెప్పారనుకోండి, ప్రతిరోజు నిత్యము దాన్ని తాగగలుగుతాం. అది చేశాడు మాస్టర్ గారు. ఇక్కడ కృష్ణుడు చెప్పిన సారాంశంలోని అర్థాన్ని మనం గమనించండి. ఏం చెప్పాడంటే అర్థం దానికి ఎవరైనా తెలియకపోతే మనం ఏ పని మనం కూడా చేయలేం, కష్టం. ఎవరైనా తెలిసాక అబ్బా ఇంత ఇంత సులభమా అనిపిస్తుంది. ఏమిటా కృష్ణుడు చెప్పాడు? ఉద్ధరేత్ ఆత్మాత్మనాం అన్నాడు. ఎవరికి వాడు ఉద్ధరించుకోవాలన్నాడు.
ఇంకోటి ఏమన్నాడు? మోక్షయిష్యామి మా శుచః అన్నాడు. ఇదేంటిది? రెండు బాణాలు విసిరేశాడు ఆయన. ఒక బాణమేమో ఉద్ధరేత్ ఆత్మాత్మానామైతే, రెండో బాణం ఏమంటే మోక్షయిష్యామి మా శుచః అన్నాడు. మూడో బాణం ఏమంటే అనన్య చింత ఎవడు చేస్తాడో వాడి యోగక్షేమాన్ని చూస్తానన్నాడు. ఏంటిది? ఇప్పుడు ఆయన చెప్పేది మొదటిదా రెండవదా? సరే, మోక్షం ఇస్తానంటే మరి నేనెందుకు అనన్య చింతన చేయాలి? ఎందుకు నేను ఉద్ధరించుకోవాలి అనే ప్రశ్న వస్తుంది. ఒకవేళ అనన్య చింతన చేస్తేనే మోక్షం ఇస్తాడంటే నీకు అనంత చింతన ఆత్మసమర్పణ చేసుకున్న తర్వాత నువ్వు మోక్షం ఇచ్చేది ఏమిటి? అన్యదాశ్రమం తర్వాత ఇంకా నేను నాది ఆత్మీయ అంత ఒకటే అని భావన కలుగుతుంది కదా, నేనే వాడైపోతాను కదా, ఇట్లా అనుమానాలు వస్తాయి. అంటే ఏంటి? నేను చేసే పనివల్ల మోక్షం వస్తుంది, ఇంకా నువ్వు నాకు ఇచ్చేది ఏమిటి? నువ్వు నాకు ఇచ్చావనుకోండి, నేనెందుకు ప్రయత్నం చేయాలి అంటే మరి కృష్ణుడు అందుకని చెప్పాడు, తెచ్చుకోమని చెప్పాలి, లేదా ఇస్తానని చెప్పాలి. ఇలా ఎందుకు చెప్పాడు? మనం సంపాదించుకోవడమా లేకపోతే ఆయన ఇవ్వడమా? ఇప్పుడు ఏదైనా మనం ఆలోచించాలండి ఇక్కడ. అందుకే అంటాడు కృష్ణుడు పూజించడం కాదు, కృష్ణుడు అర్థం చేసుకోవాలంటాడు, అవగాహన చేసుకోవాలి. ఏదో ఒక సినిమాలో చెప్పిన డైలాగ్, మనం పూజిస్తున్నాం, కృష్ణుని పూజిస్తున్నాం, రాముని పూజిస్తున్నాం, బుద్ధుడిని పూజిస్తున్నాం, అనేక మంది వినాయకుడిని పూజిస్తున్నాం, దేవతలందరినీ పూజిస్తున్నాం. అర్థం చేసుకున్నామా? అర్థంతో అవగాహనతో ఉండాలంటే మన జీవితమే అర్థం లేని విధంగా జీవిస్తున్నాం, అవగాహన లేకుండానే జీవిస్తున్నాం. అసలు ఎందుకు జీవించాలో కూడా మనకు అవగాహన లేదు. పుట్టాం కాబట్టి పెరగాలి, చావాలి, ఇంతే. తిన్నామా పడుకున్నామా తేలారిందా, అది కాదు మన జీవితం. అది చెప్పేది భగవద్గీత సారాంశం. దాన్ని బాగా లోతుగా అందులోని సారాంశాన్ని మనకి అర్థం చేసుకోగలిగితే మన జీవితం అద్భుతమైన ఆనంద వికాసం ఆకాశంలో మనం పయనించగలం. కాబట్టి ఇక్కడ ఆ శ్లోకాలు నోటితో చెప్పకుండా ఆ శ్లోకాన్ని ఎలా ఆచరణలో ఎలా పెట్టాడో చెప్పాడు సాయినాథుడు.
నువ్వు అనన్యంగా భగవత్ బట్టి రక్షిస్తా అంటున్నాడు. అది ఎలా ఉందంటే, ముందేమో నీ గుణం ఉద్ధరించుకున్నాడు, అంతగా నువ్వు ధర్మంగా ఉండు సత్యంగా ఉండు అంటుంటాడు. అది ఎట్లా ఉంటుందంటే, ఒక నదిలో కొట్టుకొని పోతున్నాడు, ఒరే రక్షించరా రక్షించరా అన్నాడు. ఒడ్డునేవాడు ఒరే ఈత కుట్టరా, నువ్వు రక్షింపబడతా ఉంటున్నాడు. ఒడినాడు వాడికి ఈత వస్తే వాడు ఎందుకు రక్షణ అడుగుతాడు? ఈత సమస్య లేదు కదా, వాడికి ఈత రాదు, ప్రయోజనం లేదు కదా. అలాగే అనంతచంద్ర కుదిరితే వాడు చెప్పనవసరం లేదు, కుదరకపోతే చెప్పి ప్రయోజనము లేదు. అప్పుడేంటి, కర్తవ్యం మందే అయింది. ఇది కొంచెం బాగా లోతుగా ఆలోచించుకుంటూ రావాలండి. ఉద్దరి ఆత్మాత్మానం మోక్షయిష్యామి అనంచింతన మోక్షమిస్తానన్నప్పుడు ఏంటి దీని గజిబిజి అంటే ఏంటి? మన కర్తవ్యం ప్రతి చేయాలి. అందుకని ఇక్కడ మనం అట్లా చూసుకున్నా ఇది తప్పే, ఇట్లా చూసుకున్నా ఇది తప్పే అవుతుంది. దానిని మనం ఎలా సాధించాలో బాబా లాంటి మహనీయులు చెప్తారు. అందుకే సాయిలాంశ గ్రంథం ఇంట్లో ఉంటే అన్ని గ్రంథాలు, ఏ గ్రంథాలు లేకపోయినా ఈ గ్రంథంలో ఉంటే చాలు. ఈ గ్రంథాలు లేకుండా ఎన్ని గ్రంథాలున్నా కూడా ఆ గ్రంథాల పుస్తకాలు అల్లమల్ల మనం పేర్చుకోవాల్సింది తప్ప మనకు అర్థం కాదు. ఇదేదో మాటగా స్వామి చెప్పడం కాదండి. ఒక అమెరికన్ అతడు మనకి మాస్టర్ గారు రాస్తారు, సాయిలామృత గ్రంథం అవగాహన చేసుకుంటే నాకు బైబిల్ అర్థమైంది అన్నాడు ఆయన. ఇప్పుడు సాయిలామృత గ్రంథం పారాయణ చేస్తేనే ఇప్పుడు భగవద్గీత చదివామనుకోండి, అబ్బా ఇంతటి అర్థం మనకి బాబా సులభంగా అందించారు కదా అనిపిస్తుంది. అందుకే మనం నాయుడుపేట గీతా మందిరం, గీతా మకరందం సత్సంగం ప్రారంభం చేశాం. ఇక్కడ సద్గురు మహనీయులు చెప్పడానికి, లోకంలో భగవద్గీత ఉపన్యాసాలు చెప్పే వాళ్ళకి ఇచ్చే వివరణకి చాలా తేడా ఉంటుంది. అంటే మనం ఒక ఢిల్లీకో ఎక్కడికో పోయినా పోవాలనుకున్నాం అనుకోండి, ఆడికి పోయి ఒక మ్యాప్ తీసుకుని ఆ మ్యాప్లో ఒక ఢిల్లీ గురించి చెప్పడానికి, అలా కాకుండా ఢిల్లీ అంతా పర్యటించి ఏ వసతి ఉండి చెప్పడానికి చాలా తేడా ఉంటుంది. అంటే మ్యాప్ చూసి ఢిల్లీలో ఇలా ఉంటుంది చెప్పడానికి, ఢిల్లీకి వెళ్ళి స్వయంగా అక్కడ అనుభూతి పొంది వచ్చిన వాడు చెప్పిన దానికి ఎంత తేడా ఉంటుందో అంత తేడా ఉంటుంది. మహనీయులు చెప్పేదానికి, పండితులు వల్లించేదానికి.
కాబట్టి ఈ రెండింటికి మనం సమన్వయం చూసుకుంటూ రావాలి. అంటే ఇట్లానే అనుభవం ఇచ్చిన చూపించేది సద్గురు యొక్క బోధ. అలా కాకుండా గంటసేపు నోటితో ఉపన్యాసం ఇచ్చేది పండితుని యొక్క బోధ. అందుకే వక్త ప్రవక్త. వక్త నోటితో బోధించేవాడు, చెప్పింది చేయుడు, చేసింది చెప్పడు. ప్రవక్త చెప్పింది చేస్తాడు, చేసింది చెప్తాడు. కాబట్టి భగవద్గీతలో శ్లోకానికి ఇంత గొప్ప వివరణ ఇచ్చాడు వరద మహర్షి గారు మనకి. అది ఎట్లా ఇచ్చాడు? సాయి తత్వంలో నుంచి ఇచ్చాడు. సాయి తత్వంలో నాకు అర్థమైందట. దానికి మాస్టర్ గారు ఒక సందేహం వస్తుందండి. అంటే శ్రీరాముడి యొక్క పాదుకులు సింహాసనం ఉంటే ఎలా రామరాజ్యంగా పరిపాలింపబడింది అని సందేహం వచ్చిందట. ఆ సందేహం షిరిడిలోకి వెళ్ళిన తర్వాత, ద్వారకామాయిలో అడుగుపెట్టిన తర్వాత, ద్వారకామాయి ఎదురుగా బాబా కూర్చున్న ఎదురుగా దునికి ఆనుకుని కూర్చున్నప్పుడు, అక్కడ ద్వారకామాయిలో బాబా పాదుకలు ఉన్నప్పుడు ఆ పాదుకలు చూస్తూ ఉంటే అప్పుడు అర్థమైందట, అక్కడ బాబా శరీరంగా లేడు. బాబా శరీరం వదిలిపెట్టి మాస్టర్ గారు దర్శించేటప్పటికీ దాదాపు 20 ఒక 43, 45 సంవత్సరాల తర్వాత మాస్టర్ గారు దర్శించాడు. ఆ దశ ఆ పాదుకలు అప్పుడు అర్థమైందట, ఇలాగే రాముని యొక్క పాదుకులు అలాగుండే ధర్మాన్ని పరిపాలించింది, అలాగే ఇక్కడ సాయి పాదుకులు సత్యయుగానికి నాంది అవుతుంది అని. అంటే దీని వివరణ ఎక్కడుంది? సాయి తత్వం నుంచి మాస్టర్ గారు మనకు అందిస్తున్నాడండి ఇక్కడ. అందుకని ఇక్కడ అనన్య చింతన ఎలా చేయాలి అంటే వారి యొక్క చరిత్ర పారాయణ శ్రద్ధగా చేసుకోవాలి. ఇక్కడ పారాయణ చేసుకుని చెప్పడం లేదండి, శ్రద్ధగా దాన్ని మననం చేసుకుంటుంటే అనన్య చింతన అదే జరుగుతుంది. మన ప్రత్యేకంగా అవసరం ఏమీ లేదు. ప్రతి ఒక్క సంఘటన జరిగినప్పుడు బాబా యొక్క సంఘటన గుర్తొస్తుంది. అది ఏ సంఘటన కావచ్చు, లేదు ఒక వస్తువును చూసినప్పుడు ఆ సంఘటన గుర్తొస్తుంది. ఎర్రటి అరటి పండ్లు చూసాము, కేరళ అరటి పండ్లు, అబ్బా భలే ఉంది అనుకున్నప్పుడు రేగే సంఘటన గుర్తొస్తుంది. అది శ్రద్ధగా పారాయణ చేయడం అంటే. అంతేగాని ఎర్రటి వస్తుంది, ఎర్రటి పండ్లు ఎక్కడ వచ్చిందా, ఎక్కడొచ్చిందా, దీనివల్ల ఏంటి అని ఆలోచించం, సహజంగా వచ్చేస్తుంది అన్నమాట.
ఇప్పుడు అనన్యచింతన ఎవరు చేసినట్లు? మనం శ్రద్ధగా పారాయణతో ప్రయత్నం చేసుకున్నదే కదా. అప్పుడు పారాయణ చేసింది ఎవరు? మనమే. అనన్యచింతన చేసింది ఎవరు? మనమే. కానీ ఫలితం ఎవరిది? మనదే. ఇన్ని అర్థాలు ఉండండి. పొద్దడి ఆత్మాత్మనం కావచ్చు, అనంత్యంతనం కావచ్చు, మోక్ష ఇష్యామి కావచ్చు. సరే, ఇంకో విధంగా ఆలోచిద్దాం. ఆ చరిత్ర లేకపోతే మనం ఏం చదవగలుగుతాము? సద్గురికి చరిత్ర లేదండి, అనంచన చేయగలమా? గీతలో చెప్పాడు, విశ్వమంతా నేనే ఉన్నాను కృష్ణుడు అర్జునుడికి విశ్వరూపం చూపించేశాడు. మరి విశ్వమంతా నేనే అని మనకు నిరూపణగా ఇచ్చే సద్గురు యొక్క జీవిత చరిత్ర మనకు లేకపోతే మనం ఏమైనా అనన్యం చేయగలమా? ఏమైనా మననం చేస్తాం? ఆ కృష్ణుడు చెప్పిన శ్లోకాన్ని మననం చేస్తాం. సత్యం ధర్మం చర అని నోటి చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి దీనికి సమాధానం ఏమిటి? అలా పారాయణ చేస్తున్నప్పుడు నీవు నేననే భేదం ఎక్కడైతే కలుస్తుందో అక్కడ ఆయన అభయహస్తం ఉంటుంది. అది ఎట్లా కలుస్తుంది? బాబా జీవితంలో గురుమధ్యేత్వం విశ్వం విశ్వమధ్యతో గురువు గురు విశ్వ నజానోచి తస్మై శ్రీ గురవే నమః అని మనం ఎక్కడ చూసినా ఆయనే దర్శనమిస్తాడు. నువ్వు సాయి అని పలుకు పిలువు, నేను ఓ అని పలుకుతాను అని బాబా చెప్పున్నాడు. ఎక్కడ లేడు బాబా, అంతటా నేను నిరూపణ చేసినాడు. అలా చేసినప్పుడు ఏమవుతుంది? ఆయన మన గుండెలోనే ఉన్నాడు, మన హృదయంలోనే ఉన్నాడు. ఇంకా వేరే ఎక్కడ ఉంటుంది? ఎప్పుడైతే నీవు నేను ఒకటే అని భావన ఎప్పుడైతుంటుందో అప్పుడు ఆయన దగ్గర నుంచి అభయహస్త, శబాష్, వీళ్ళు అన్యం లేదు, ద్వంద్వత్వం లేదు, అభేద స్థితిలో ఉన్నాడు వీడు అని ఆ అభయహస్తం మన దగ్గరకు వస్తుంది. మనం ఏం చేస్తాం? ఆ హస్తాన్ని పట్టుకుంటాం. ఈ రెండు చేతులు దగ్గరైనప్పుడు పట్టుకుంటాయో అప్పుడు తెలుస్తుంది ఏ చేయి ఏ చేయి పట్టుకున్నట్లు.
ఆ పట్టుకున్నాడు ఏ చేయి కారణం అంటే రెండు చేతులు కారణమే. ఆ రీతినే సద్గురు యొక్క సాన్నిధ్యం ఈ శ్లోకాలన్నింటిలో కూడా మనకు అనుభవంలో తీసుకొస్తుంది. సద్గురు యొక్క బోధ అటువంటిది. ఇప్పుడు బాబా నీ హృదయంలో ఉండి అన్ని తెలుసుకుంటున్నాననేసి ఎంతమందికి నిదర్శనాలు ఇవ్వలేదు? మానసాపతికి ఇవ్వలేదా? మేఘుడికి ఇవ్వలేదా? బలవంత్ నాట్యకి ఇవ్వలేదా? సాటేకి ఇవ్వలేదా? నార్కేకి ఇవ్వలేదా? ఆలోచించండి ఇక్కడ. అంటే ఇట్లా ఆలోచించినప్పుడే అర్థమవుతుంది. అంటే ఇది అద్భుతమైన బోధ. ఆ బోధ వాచా కాదు, అనుభవంతో అనుభూతితో మనకు ప్రసాదించేది. అప్పుడేమవుతుంది? ఎవరికి వాడే ఉద్ధరించుకోవాలి, ఇచ్చాయన ఆయన, అనంతం చేసి ఆయన అనేది వేరు వేరు అనిపించదు. మూడు ఒకటే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ పరబ్రహ్మ స్వరూపమే మూడుగా కనబడుతున్నాయి, బ్రహ్మగా విష్ణువుగా శివుడుగా కనబడుతున్నాయి. అలాగే మనకి ఉద్దరే ఆత్మనాత్మ ఒకటి, అనంత చింత ఎంతో ఒకటి, మోక్షయిష్యామి నీకు మోక్షమిస్తాను ఒకటి, వేరు వేరు కనిపిస్తుంది. కానీ దాన్ని బాగా ఆలోచిస్తే ఈ మూడు ఒకటేరా. ఈ మూడు కలిస్తేనే ఆనందం, ఈ మూడు కలిస్తేనే సంతృప్తి. అది ఇక్కడ చెప్తున్నాడు. దీనిని త్రికరణ శుద్ధిగా యథాశక్తితో ఆశ్రయించుకోవడం అనేది మనల్ని మనం ఉద్ధరించుకోవడం లాంటిది. ఆ పైన జరిగే ఫలితం మోక్షయిష్యామి. ఇది కొంచెం గందరగోళంగా అనిపించవచ్చు కాక బాగా ఆలోచించాలి. ఎందుకు భగవద్గీతలో ఈ మూడు పదాలే మనకి మాస్టర్ గారు వెలుగుతీశాడంటే ఈ మూడిట్లోనే ఉంది పరమార్థం అంతా కూడా, ఈ మూడిట్లోనే ఉంది ముక్తి అంతా కూడా, ఈ మూడిట్లోనే ఉంది మోక్షం అంతా కూడా. అన్నం ఉడికే చాలు, ఒక మెతుకు పట్టుకుంటే చాలు. అలాగే గీతా సారాంశం అంతా కూడా ఈ మూడింటిలో త్రికరశుద్ధిగా మనం దాన్ని అవగాహన చేసుకోగలిగితే మన జన్మధన్యం. శ్రీ సాయినాథుడు ఉన్నాడు, ఆయన ఎంత గొప్పగా ఉంది, దాన్ని చదువుకున్న మనసు ఎంత బాగుంటుంది అని ఒకటి చెప్పాడు అనుకోండి, అప్పుడు ఆ పుస్తకం తెచ్చుకుంటాం, చదవడానికి ప్రయత్నం చేస్తాం, అవకాశం దొరికితే నామం చేయడానికి ప్రయత్నం చేస్తాం, కొంతకాలం తర్వాత షిరిడికి వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తాం, ఆ తర్వాత బాబా అంతటా ఉన్నాడనే ధ్యానం అంటే ఎరుక కలిగి ఉండడానికి కోసంగా ప్రయత్నం చేస్తాం. మరి ఇదంతా కూడా ఏమైంది? ఉద్దరి ఆత్మాత్మానం కాలేదా?
చూడండి ఎంతగా చక్కటి వివరణ మనకి మాస్టర్ గారు అందిస్తున్నారని గమనించాలి. ఇక్కడ అందరిలో ఆయనే ఉన్న భావాన్ని గుర్తుపెట్టుకుని మనలో ఉన్న ఈ రాగద్వేషాలని జయించుకోవడానికి కావలసిన నిగ్రహం తెచ్చుకోవడానికి చేసే ప్రయత్నమంతా కూడా ఉద్దరే ఆత్మార్పణం కాదా? మరి ఇదంతా కూడా ఎక్కడుంది? ఆయన చరిత్రలో ఉంది. ఎవరి చరిత్రలో? శ్రీ సాయి యొక్క చరిత్రలో ఉంది కాబట్టి సాధ్యమవుతుంది, లేకపోతే సాధ్యమవుతుందా? ఆ చరిత్రలో ఉంది కాబట్టి, అది వర్ణం చేసుకున్నాం కాబట్టి, అది మన జీవితం అనుభవం చేసుకుంటున్నాం కాబట్టి, చేసుకున్నాము కాబట్టి మోక్షయిష్యామి, మనకి మోక్షం కలిగింది. మోక్షం అంటే లేదండి పరమానందం, ఆత్మసంతృప్తి. కాబట్టి రెండింటికి సామాన్యం ఉంది, వేరు మాత్రం కాదు. ఈ సమన్వయం మనకు ఎక్కడ జరుగుతుంది, లభించింది? సద్గురు యొక్క చరిత్రలో లభించింది. ఎందుకు బాబా చరిత్ర బాబా చరిత్ర అని చెప్పుకుంటున్నారండి మీరు? మీ సొంత డబ్బు కొట్టుకుంటున్నారే మీరు అనుకోవచ్చు. అంత ముందే మనం వివరించుకున్నాం. ఈయన వర్ణ లింగ భేద వివక్ష లేని ప్రేమాభిమానాలు కలిగి ఉన్నవాడు శ్రీ సాయినాథుడు. మీరు రాముడు లేడా, కృష్ణుడు లేడా? ఉన్నారు. వాళ్ళు చెప్పింది కూడా ఇదే. మనం ఎంత మేరకు అవగాహన చేసుకున్నాం? చేసుకుంటే మతం మౌఢ్యం ఎందుకుంటుంది? పరమత దేశం ఎందుకుంటుంది? నేను నాదనే భావం ఎందుకుంటుంది? ఇది మనం గమనించాలండి. కాబట్టి ఈ రెండు ధర్మం అనేటువంటివి మళ్ళా బండికి రెండు చక్రాలు లాంటివే. అంటే ఈ రెండు చక్రాలకి ఆధారం ఏమిటి? ఇరుసు. ఆ ధర్మం అనేది కమ్మె. ఆ కమ్మెకు ఒక పక్కన సబూరి అంటే ఒక పక్క నిష్ట. అంటే ఏంటి ఇక్కడ ఈ సబూరి అంటే నిష్ఠా సబూరి రెండు ప్రయాణం సాగిందంటే మధ్యలో ధర్మం అనే కమ్మె ఉండాలి. ఆ కమ్మె ఉన్నప్పుడే బండి ముందుకు పోతుంది. అందుకని సర్వధర్మాలు బాబా చేతులు ఇమడబడి ఉన్నాయి. ఎక్కడున్నాయి సర్వధర్మాలు? పరిశీలించు, చూడు. ఆయన చరిత్ర చూడకుండానే ఆయన ధర్మం అండి, ఆయన సనాతన ధర్మమా, హిందూ ధర్మమా అని మాట్లాడితే ఎలా ఉంటుంది? దాన్ని జిల్లెళ్ళమూడి మరొక మాట అంటాను, విన్నవాడు విమర్శిస్తాడట, కన్నవాడు దర్శిస్తాడట.
ఎంత సింపుల్గా చెప్పారామె. విన్నవాడు విమర్శిస్తాడు, కన్నవాడు అంటే ఏంటి? డెలివరీ కాదండి, చూచినవాడు, అవగాహన చేసుకున్నవాడు, అనుభూతి పొందినవాడు నిరంతరం దర్శిస్తాడు. ఇక్కడ వినడం కాదు, చూడడం, అవగాహన చేసుకోవడం, హృదయంతో దర్శించడం. కన్నవాడు దర్శిస్తాడంటే ఏం దర్శిస్తున్నాడు? ధర్మాన్ని చూస్తున్నాడు, సత్యాన్ని చూస్తున్నాడు, మోక్షధామానికి ప్రయాణం సాగిస్తున్నాడు. వీటన్నిటి వెనుక ఉద్ధరే ఆత్మాత్మానాం ఆ లింకు ఉందన్నమాట. అందుకే చెప్పాడు, ఒక గొప్ప మహాత్ముడు అని తెలిసాడంటే ఆయన చేసి చదువుకుంటున్నాం, మనం చేసుకుంటున్నాం, ఆయన ఎవరైనా ప్రయత్నం చేస్తున్నాం. మరి వీటన్నిటి వెనుక నీ ప్రయత్నం అనేది ఉందా లేదా? నీ సంకల్పం అనేది ఉందా లేదా? ఇట్లా ఆలోచించండి, అవగాహన చేసుకోండి అని ఇక్కడ చెప్తున్నాడు భరద్వాజ మహర్షి గారు ఇక్కడ. అంటే దీనికి ఒకటే గుర్తు, గరుత్మంతుడు అండి. గరుత్మంతుడు చూడండి, తన తల్లి యొక్క బానిసత్వాన్ని తొలగించడం కోసంగా ఎంతగా తీవ్రంగా ప్రయత్నం చేశాడు. ఇట్లా అనేక మంది పురాణాల్లో ఉన్న వాళ్ళ గురించి, ఉపనిషత్తుల్లో వాళ్ళ గురించి మనం తెలుసుకోగలగాలి. అవన్నీ మాస్టర్ గారి ప్రవచనాలు మనకు అందిస్తున్నాడండి. అందుకని ఇది మోహనత్వమైన గ్రంథం. అందుకే భరద్వాజ మాస్టర్ గారు 25వ రజ సమ్మేళనంలో ఆ గ్రంథాన్ని అందరికి పంచేటట్టుగా ప్రేరణ ఇచ్చాడండి. చూడండి, ఏ గ్రంథాన్ని పంచడం ప్రేరణ ఇచ్చాడు అంటే ఆ గ్రంథంలో ఎంతటి విలువైన విషయం ఉంది. పామరుని కూడా పండితునిగా, పండితుడిని కూడా పరమాత్ముడుగా చేయగల గ్రంథమే ప్రవచనాలు. ఇది అందరిలో ఉంది. కానీ ఆ సమ్మేళనం ఇచ్చారు, పుస్తకంలో పెట్టాము, షెల్ఫ్లో ఉంటుంది. కనీసం రోజుకు ఒక పేజీ అయినా తీసి చదవగలుగుతున్నామా? చదవగలిగితే ఇందులో అద్భుత స్థానం సారాంశము మనకు లభిస్తుందండి.
అంటే ఈ రెండు శ్లోకాలు, ఈ మూడు శ్లోకాలకి మాస్టర్ గారి యొక్క వివరణ చూడండి, ఎంతటి అద్భుతంగా ఉంది. అటువంటి మహాత్ముడైన భరద్వాజ మాస్టర్ గారికి శిరస్సు వంచి పాదావందనం చేస్తూ మనకు మన స్వప్రయత్నంతో, స్వకృషితో, గట్టి సంకల్పంతో ముందుకు వెళ్ళి మన యొక్క జీవిత ఆశయం అద్భుతమైన ఆనందాన్ని పొందడం అనే భావాన్ని దృఢత్వం చేసుకుంటూ మనం చేసే ప్రతి ఒక్క ఆలోచన, ప్రతి ఒక్క పని ఎదుటి వాడి కోసం కాదు, ఇది నా కోసం నేను చేసుకుంటున్నా, నేను నా తరింపు కోసం నేను చేసుకుంటున్నా అనే భావాన్ని పెంపొందించుకోవాలి. ఎవరి కోసమో ధర్మంగా ఉండాల్సిన అవసరం లేదు, మన కోసం మనం ధర్మంగా ఉంటున్నాం, మన ఆనందం కోసం మనం సత్సంగం ఉంటున్నాం, మన ఆనందం కోసం సత్సంగం చెబుతున్నాం, మన ఆనందం కోసం పారాయణ చేసుకుంటున్నాం. ఆ పారాయణ విషయాన్ని మన ఆనందం కోసమే మననం చేసుకుంటున్నాం. ఇవన్నీ దృఢపడడానికి మాస్టర్ గారు భగవద్గీత అనే అమూల్యమైన ఆ అద్భుతమైన వ్యక్తిత్వ వికాసానికి కారణమైన ఆ గ్రంథంలో నుంచి మనకు అందిస్తున్నాడు. ఆ గ్రంథాల సారాంశానికి బాబా జీవితని జోడించాడు, ఆలంబన చేశాడు సులభంగా ఉండటం కోసంగా. కొందరు ఆలంబన లేకుండా కూడా అద్భుతమైన అనుభూతి పొందవచ్చు, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళు. కానీ మన పోటీకలకు అలా కాదు కదండి. కొబ్బరి బొండా ఉంది, కొబ్బరి బొండాన్ని స్ట్రా లేకుండా తాగేవాళ్ళు ఉంటారు. ఆ తాగేడు పైన పడుతుంది, ఆయన తుడుచుకుంటారు. కానీ కొందరు ఎందుకు తాగడము, పైన ఎందుకు పోసుకోవడము అని ఒక స్ట్రా తీసుకుంటాం. ఆ స్ట్రా ద్వారా ఒక్క చుక్క కూడా కింద పోకుండా లోపలంతా కూడా ఆ నీరు ఏవైతే కనుక మనం సేవిస్తామో ఆ స్ట్రాని సద్గురు యొక్క సాన్నిధ్యం. ఆయనే షిరిడి సాయినాథుడు. ఆ షిరిడి సత్వం కొబ్బరి బొండ నీరైతే స్ట్రా వచ్చి భరద్వాజ మహర్షి గారు. ఆయన యొక్క అనుభూతి ద్వారా మనం ఆ సాయితత్వాన్ని మనం గ్రహిస్తున్నాం. ఆ కొబ్బరి బొండ నీటిని మనం లోపలికి ప్రవేశింపజేస్తున్నాం. దానికి ఆధారభూతుడు భరద్వాజ మహర్షి గారు. ఆయనకి కృతజ్ఞతలు చేసుకుంటూ స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.